నమస్తే friends, welcome to Master of Narratives Telugu channel. ఈరోజు మీకోసం ఒక భయంకరమైన హర్రర్ స్టోరీని మీ ముందుకు తీసుకొచ్చాం. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. కృష్ణానది ఒడ్డున ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పేరు Krishnampalli. ఆ ఊరు చుట్టూ పచ్చటి పొలాలు, బలమైన చెట్లతో నిండిపోయిన ఒక అద్భుతమైన ప్రదేశం. కానీ ఆ ఊరికి ఒక భయంకరమైన కోణం ఉంది. అదే ఎడుపు భవనం. ఈ భవనం ఊరి చివర్లోని పురాతన కోట దగ్గర ఉంది. దశాబ్దాల క్రితం ఆ భవనం ఒక పెద్ద ఇల్లు. కానీ ఇప్పుడది మానవుల కంటే దయ్యాలకు మంచి నివాస స్థలంగా ఉంది. రాహుల్, అశ్విని, దీప అనే ముగ్గురు స్నేహితులు ఆ ఊరిలో పెరిగారు. వారు ఈ ఎడుపు భవనం గురించి ఎన్నోసార్లు పెద్దవాళ్ళ నోట విన్నారు. కానీ ఎప్పుడూ వెళ్ళడానికి ధైర్యం చేయలేదు. ఒకరోజు రాహుల్ అశ్విని దీపాతో ఇలా అన్నాడు, ఏదైనా దెయ్యం ఉంటుందా? చూద్దాం, మనం వెళ్ళి నిజం తెలుసుకుందామని. అశ్విని విసుక్కుంటూ, ఇది చెడ్డ ఆలోచన అని అంది. కానీ దీప, రాత్రి 8 గంటలకి మనం అందరం నది ఒడ్డుకు చేరుకుందాం. అక్కడ నుండి ఆ భవనంలో ఏముందో చూడటానికి వెళ్దామనింది. ముగ్గురు టార్చ్ లైట్లు తీసుకుని చీకట్లో నది దగ్గరకు వచ్చారు. అక్కడ నుండి వారు నది దాటి Krishnampalli గుట్టల దారిలో నుంచి అడవి మార్గం దాటుతూ ఎడుపు భవనం దగ్గరకు చేరారు. ఆ భవనం వారి ముందు పెద్ద రాక్షసిలా కనిపించింది. చెట్లు గాలిలో కదులుతుండగా భవనానికి అద్భుతమైన నీడలు పడ్డాయి. ఆ భవనం ఇంకా భయంకరంగా కనిపించింది. భయాన్ని తట్టుకుని రాహుల్ తలుపు తెరిచాడు. లోపలికి అడుగు పెట్టగానే గాలి వెచ్చని క్షణాలుగా మారింది. విరిగిపోయిన కిటికీలు, పగిలిన గోడలు, చాలా భయంకరంగా ఉంది. వారు లోపలికి అడుగు పెట్టగానే ఒక వింత శబ్దం వినిపించింది, టప్ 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 అని. అశ్విని జంకుతూ అడిగింది, ఏమిటది అని. రాహుల్ నవ్వుతూ గాలి అన్నాడు. కానీ అది గాలి కాదు. ఆ శబ్దం గదిలో ఉండే ఒక పాత చైర్ నుంచి వచ్చింది. అదే సమయంలో పైన అంతస్తు నుంచి చిన్నపాటి ఏడుపు శబ్దం వినిపించింది. అది చిన్నపిల్లల ఏడుపు కదా అని దీప అడిగింది. వారు పాత మెట్లు ఎక్కుతుండగా ఆ ఏడుపు శబ్దం మరింత భయంకరంగా మారింది. పై అంతస్తు చిన్న గదిలోకి అడుగు పెట్టగానే ఒక బొమ్మ కనిపించింది. అది ఒక పాతకాలం బొమ్మ. పైగా దాని కళ్ళు నేరుగా వారిని చూస్తున్నట్లుగా అనిపించాయి.
దీన్ని మనం తీసుకెళ్దామా అని రాహుల్ అడిగాడు. అశ్విని అతనిని ఆపింది. ఏమైనా వింత జరుగుతుందనిపిస్తుంది, ఇక్కడి నుంచి బయటికి పోదామనింది. అయితే గది నుంచి బయటికి వెళ్ళడానికి వారు ప్రయత్నిస్తుండగానే తలుపు ఒక్కసారిగా భయంకరంగా మూసుకుపోయింది. గదిలో చీకటి మరింత గాఢంగా మారింది. ఒక్కసారిగా చల్లని గాలి వారిని చుట్టుముట్టింది. ఓ చిన్నపాటి గొంతు గుసగుసలాడింది. ఎవరూ నా బొమ్మను తాకకూడదు, నేను ఎప్పటికీ ఇక్కడే ఉంటాను. రాహుల్ వెంటనే టార్చ్ వెలుగుతో చుట్టూ చూశాడు. గది మూలన ఒక చిన్న పిల్లవాడి నీడ కనిపించింది. అతని శరీరం లేదు, కానీ అతని కళ్ళు క్షిపణిలా వెలిగాయి. రాహుల్ ధైర్యంగా నువ్వెవడు అని అడిగాడు. పిల్లవాడి గొంతు చప్పుగా వినిపించింది. నేను ఈ భవనంలో మరణించిన ఆత్మను. నా బొమ్మకు నష్టం చేస్తే ఎవ్వరిని విడిచిపెట్టను అని అన్నాడు. రాహుల్, అశ్విని, దీప ఆ బొమ్మను తాకకుండా తలుపును తీయసాగారు. ఎట్టకేలకు తలుపు తెరిచింది. వారు వెంటనే భవనం నుంచి బయటికి పరిగెత్తారు. అనంతరం వారు ఊరి పెద్దల వద్దకు వెళ్ళి ఈ సంఘటన గురించి చెప్పారు. పెద్దలు ఒక్కసారిగా చమత్కారంగా అంగీకరించారు. అందుకే ఆ భవనానికి ఎవరూ వెళ్ళనివ్వం అని ఒకరు చెప్పారు. ఆ రోజు నుంచి వారు ఏడుపు భవనానికి దగ్గరికి కూడా వెళ్ళలేదు. కానీ భవనం చుట్టూ రాత్రిళ్ళు చిన్నపాటి ఏడుపు వినిపించేది. కృష్ణంపల్లి గ్రామానికి ఏడుపు భవనం ఇప్పటికీ మిస్టరీగా మారింది.
ఏడుపు భవనం కథ కొన్ని మిస్టరీలు ఎప్పటికీ పరిష్కరించలేనివి అనే విషయంని మనకు గుర్తు చేస్తుంది. మీరేమంటారు? మీరు ఇలాంటి భవనంలోకి అడుగు పెడతారా? ఆ ఆత్మ ఇప్పటికీ తన బొమ్మ కోసం ఏడుస్తుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. ఈ కథ మీకు నచ్చిందా? మరింత అద్భుతమైన కథలు వినడానికి లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులతో కూడా ఈ వీడియోను షేర్ చేయండి. మరిన్ని కథలతో తిరిగి కలుద్దాం.